హుకుంపేట పురాతన క్రైస్తవ మందిరం JCEF లో ఘనంగా ప్రారంభమైన క్రిస్మస్ సంబరాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏఎస్ఆర్ జిల్లా మండల కేంద్రమైన హుకుంపేటలో పురాతన క్రైస్తవ మందిరం Jesus Christ Evangelical Fellowship J C F సంఘం ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా క్యారల్స్ ఘనంగా నిర్వహించారు. హుకుంపేటలో తెల్లవారి నాలుగు గంటల నుండి వర్షం కురుస్తున్నా చలిని సైతం లెక్క చేయకుండా సిస్టర్ డాక్టర్ సునీతా కుమారి ఆధ్వర్యంలో సంఘ సభ్యులు ఎంతో ఉత్సాహంగా క్రీస్తు జన్మదినాన్ని క్రీస్తు నేడు పుట్టెను హల్లెలూయా, లోకరక్షకుడు పుట్టెను హల్లెలూయా అని కేకలు వేసుకుంటూ పురవీధుల్లో క్రీస్తు పాటలు పాడుతూ ప్రతి ఒక్కరికి క్రీస్తు ప్రేమ చాటి చెప్పి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ గ్రామస్తులను క్రిస్మస్ పండుగకు ఆహ్వానించారు. మండల కేంద్రంతో పాటు చుట్టుపక్క గ్రామాలైన చీడిపుట్టు, సన్యాసంపాలెం, దాలిగుమ్మడి గ్రామాల్లో సండే స్కూల్ పిల్లలు సమృద్, బెంజమిన్ క్రిస్మస్ తాత వేషధారణలో మిఠాయిలు పంచుతూ పలకరించడం పలువురిని ఆకర్షించింది. ఈ సందర్భంగా సిస్టర్ సునీత మాట్లాడుతూ పురాతన కాలం నుండి బిషప్ జోసెఫ్ అయ్య గారు ప్రారంభించిన క్రిస్మస్ క్యారల్స్ తమ సంఘం ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నామని, క్రిస్మస్ పండుగ ఘనంగా నిర్వహించి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రేమ విందులో గ్రామస్తులను ఆహ్వానించామని తెలిపారు. అలాగే వర్షాన్ని చలిని సైతం లెక్క చేయకుండా చంటి పిల్లలు సైతం పాల్గొని సంఘ సభ్యులకు ఆమె ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ క్రిస్మస్ వేడుకలకు అందరూ ఆహ్వానితులే అని ప్రతి ఒక్కరూ పాల్గొని మహిమగల దేవుణ్ణి మహిమపరిచి ఆశీర్వాదం పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో హుకుంపేట సంఘంతో పాటు గోపాలపట్నం సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఇదిగో మా బ్రతుకు దినముల్లో మరొక నూతన దినాన్ని ఇచ్చి ప్రభా, ఈ గృహాన్ని సందర్శించడానికి, నీ నామంలో మేము రావడానికి సహాయం చేసినందుకు నీకు వందనాలు.
ఖ్యాతి మీరగవారు యేసును గాంచిరి, స్తుతులు నరించిరి. చింతలేనిక యేసు పుట్టెను వింతగను బెత్లెహమందున. చెంత చేరలు రండి సర్వజనాంగమా. Happy Christmas.
యేసుక్రీస్తు నామంపేట ప్రతి ఒక్కరికి క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో ఏజెన్సీ ప్రాంతాలకి జోసెఫ్ అయ్య గారు, పుచ్చకాయల జోసెఫ్ అయ్య గారు ఏజెన్సీ ప్రాంతంకు రావటం జరిగింది. ఆయన ఉద్యోగాన్ని విరమించుకొని పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నుండి ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో క్రిస్మస్ క్యారల్స్ ని స్టార్ట్ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ ఏజెన్సీలో ప్రతి గ్రామంలో కూడా క్రిస్మస్ క్యారల్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఇది జేసీఎఫ్ వారి యొక్క సహవాసం తరపున జరుగుతున్న క్రిస్మస్ క్యారల్స్ అండి. ఆయన ప్రారంభించారు, దాన్ని ఇప్పటి వరకు మేము కొనసాగిస్తూ ముగిస్తున్నాము. ఈ క్రిస్మస్ యొక్క శుభవచనాలు ప్రతి ఒక్కరికి తెలియజేయాలని గొప్ప ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రాంతం అంతట్లో కూడా ఆయన యొక్క ఆ ఏర్పాటును బట్టి ఇది ముందుకు సాగుతూ ఉంది, ఇంక ముందు కూడా కొనసాగుతూ ఉంటది. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి.
యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ఈ జీసస్ క్రైస్ట్ ఎవాంజలికల్ ఫెలోషిప్ వారి క్రిస్మస్ క్యారల్స్ ఈరోజు జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో జోసెఫ్ అయ్య గారు ఈ యొక్క క్యారల్స్ ను ప్రారంభించడం జరిగింది. ఆనవాయితీ ప్రకారంగా ఇది ఇప్పటికీ కొనసాగుతున్నాం. గ్రామ గ్రామాల్లో ఇప్పటి వరకు క్యారల్స్ ముగించుకొని వచ్చాం. ఈ రోజు సాయంకాలము ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సాయంకాలం క్రిస్మస్ ఆరాధన జేసీఎఫ్ మందిరంలో జరుగుతుంది. అలాగే ప్రేమ విందు కూడా ఏర్పాటు చేయడం అయిందండి. రేపటి దినము కూడా ఉదయకాల సమయంలో పది గంటలకి క్రిస్మస్ ఆరాధన ప్రారంభించబడుతుంది కనుక ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుచున్నామండి. వందనాలు.
Please subscribe our channel A P Power News.